వెనకే.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. Congress party, Congress party, Congress party. Revanth Reddy గారి నాయకత్వం, bandi Ramesh అన్న నాయకత్వం, bandi Ramesh అన్న నాయకత్వం, bandi Ramesh అన్న నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ.
వాళ్ళు వస్తే కనిపిస్తుందా? కొద్దిగా జరుగుమని ముంగట వాళ్ళకి.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. Bandi Ramesh అన్న నాయకత్వం, bandi Ramesh అన్న నాయకత్వం, bandi Ramesh అన్న నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ, రైతుల పక్షపాతి కాంగ్రెస్ పార్టీ, రైతుల పక్షపాతి కాంగ్రెస్ పార్టీ, రైతుల పక్షపాతి కాంగ్రెస్.
ప్రవీణ్ ఆధ్వర్యంలో ఇవాళ రేవంత్ అన్న రెడ్డి గారికి పాలాభిషేక కార్యక్రమం చేశాం. ఇక్కడ ఈరోజు కాంగ్రెస్ పార్టీ నైజం ఏంటో అర్థమైంది. ఏ పని అయితే చేయగలుగుతాం అదే చెప్తుంది, చెప్పిన పని తప్పకుండా చేసి తీరుతాం.
మేము చెప్పాము ఆగస్టు లోపు రైతులందరికీ కూడా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఎలక్షన్ల ముందు కానీ ఎలక్షన్ తర్వాత కానీ ఏదైతే చెప్పామో అదే పద్ధతిలో నిన్ననే క్యాబినెట్ మీటింగ్ పెట్టుకుని క్యాబినెట్ నిర్ణయం మేరకు రాష్ట్రంలో ఉన్న రైతులందరికీ కూడా రెండు లక్షల రుణమాఫీ ఒకేసారి చేసే విధంగా, ఇంతకుముందు వాళ్ళు చేసినట్టుగా ఏదో రుణ పద్ధతిలో రుణ ఏది వాయిదాల పద్ధతి అదో ఏదో కాకుండా ఒకే ఒక్కసారి రెండు లక్షల రుణమాఫీ చేసే విధంగా క్యాబినెట్లో నిర్ణయం తీసుకోవటం, దానికి వాళ్ళ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళి అక్కడ మా పెద్దలందరి సహకారంతో కూడా అక్కడున్న ప్రభుత్వ పెద్దల సహకారం కూడా తీసుకుని వెంటనే తిరిగి వచ్చి ఇక్కడ రుణమాఫీ కార్యక్రమం చేపట్టడం అనేది చాలా సంతోషకరమైన విషయం. రైతులందరి తరఫున మా రేవంత్ అన్నకి జీవితాంతం మేము రుణపడి ఉంటామని, మా దగ్గర ఉన్న ఈ రైతులు ఈ రుణ ఏదైతే ఈ కూకట్పల్లి మార్కెట్ యార్డ్ ఉందో మరి వాళ్ళు ఇక్కడ అనేక మంది రైతులు ఈ చుట్టుపక్కల నుంచి వచ్చి వారి వారి పంటలను, కూరగాయలను, పూలను ఇక్కడ అమ్ముకోవడం కూడా జరుగుతూ ఉంది. ఒక చక్కటి కమిటీని కూడా ఈ మార్కెట్ యార్డ్కి ఇచ్చి తద్వారా ఇక్కడ కార్యక్రమాలన్నీ కూడా చక్కగా సజావుగా సాగేలాగా ప్రజలకందరికీ అందుబాటులో ఉండేలాగా తక్షణమే చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి రాబోయే రోజుల్లో కూడా ఈ రైతులందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి అండగా ఉంటాం, రేవంత్ అన్నకు అండగా ఉంటామని కూడా వారందరూ చెప్తుంటే ఎంతో ఆనందంగా అనిపించింది. కాబట్టి రైతుల పక్షాన మరి మా ప్రభుత్వ పక్షాన మరొక్కసారి మా kukatpally congress పార్టీ మరి పక్షాన కూడా రేవంత్ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రేపు రాబోయే రోజుల్లో కూడా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి కార్యక్రమాన్ని కూడా మేము కార్యకార్య కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా ఒక కుటుంబ మాదిరిగా ఉండి ప్రతి కార్యక్రమాన్ని ప్రజలకు అందవే చేరవేసే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. Thank you. మరి ఈ కార్యక్రమాన్ని చక్కగా ఏర్పాటు చేసిన మా సోదరుడు సతీష్ రెడ్డి మరి వారి మిత్ర బృందం అందరికీ కూడా పేరు పేరున అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాను. Thank you.
Congress party.